కనులు లేని వాళ్ళం మనసున వెలుగు దివ్వెలం, మా బ్రతుకంతా అంధకారం, ఈ జీవితం పైన మమకారం. కనులు లేని వాళ్ళం మనసున వెలుగు దివ్వెలం, మా బ్రతుకంతా అంధకారం, ఈ జీవితం పైన మమకారం. తడిమిన మా చేతులకు అమరును నీ ఆకారం, పలికిన నీ పదములు చూపును మాకొక రూపం. కనులు లేని వాళ్ళం మనసున వెలుగు దివ్వెలం, మా బ్రతుకంతా అంధకారం, ఈ జీవితం పైన మమకారం. తడిమిన మా చేతులకు అమరును నీ ఆకారం, పలికిన నీ పదములు చూపును మాకొక రూపం. కనులు లేని వాళ్ళం మనసున వెలుగు దివ్వెలం, మా బ్రతుకంతా అంధకారం, ఈ జీవితం పైన మమకారం. దీనులమని జాలి చూపులు మాకొద్దు, మంచితనంతో మీరు ఇచ్చే తోడ్పాటు మాకు ముద్దు. మా ధైర్యమే మాకు తోడు నీడ, మా పోరాటమే మాకు అండదండ. కనులు లేని వాళ్ళం మనసున వెలుగు దివ్వెలం, మా బ్రతుకంతా అంధకారం, ఈ జీవితం పైన మమకారం. దీనులమని జాలి చూపులు మాకొద్దు, మంచితనంతో మీరు ఇచ్చే తోడ్పాటు మాకు ముద్దు. మా ధైర్యమే మాకు తోడు నీడ, మా పోరాటమే మాకు అండదండ.
రమాకాంతరెడ్డి సరళమ్మల ఏకైక మగ సంతానం వేణు. వేణు బాల్యంలో కంటిలో పొర రావడంతో నాటు వైద్యం బీరాకు పసరు పోయించుకోవడం వల్ల కనుచూపు పోగొట్టుకుంటాడు. ఈ కనుచూపు రావడానికి తల్లిదండ్రులు విశ్వ ప్రయత్నం చేస్తూ దేవుళ్ళను మొక్కుతూ డాక్టర్ల చుట్టూ తిరుగుతారు. కానీ దేవుడి కరుణ రాదు, డాక్టర్ల ప్రయత్నము ఫలించలేదు, కనుచూపు రాలేదు. ఇక చివరి మార్గంగా వేణుకు చదువు చెప్పించాలని, స్కూల్లో చేర్పించాలని, ఇప్పటికే ఆలస్యమవుతుందని భావిస్తాడు రమాకాంతరెడ్డి.
ఆలస్యం అమృతం విషమైనట్లు వేణు పాఠశాలలో చేర్చకపోవడం వల్ల అతని భవిష్యత్తు చిన్న భిన్నమయ్యే స్థితికి చేరుకున్నది. ఆ దృశ్యం తలుచుకుంటే రమాకాంత్ గుండె పగిలిపోయింది. ప్రార్థించడం కాదు కదా, ప్రాణాలను అర్పించడానికైనా సిద్ధంగా ఉన్నాడు. తన కారణంగా కొడుకు జీవితం సర్వనాశనం కాకూడదు. వెంకట్రెడ్డిని ఆ స్కూల్లో పనిచేస్తున్న అబ్రహం లింకన్ వంటి అంధులైన ఉపాధ్యాయులను చూసినప్పుడు వేణు భవిష్యత్తు కూడా ఎంత బాగుంటుందో, అందరితో సమానంగా ఎంత గౌరవంతో బ్రతుకుతాడో గ్రహించాడు. అందుకే ఏది ఏమైనా సరే వేణును స్కూల్లో చేర్పించాలని నిశ్చయించుకున్నాడు. తన వేణు ఎవరిపై ఆధారపడకూడదు, దేహి అని యాచించకూడదు, సర్వస్వతంత్రుడు కావాలి. డాక్టర్లు కంటి చూపును బాగు చేసినా చేయకపోయినా చదువు వల్ల తప్పక భవిష్యత్తు బాగుపడుతుందన్న నమ్మకం అతని మనసులో కలిగింది. వారి దీనావస్థను గ్రహించిన వెంకట్రెడ్డి అంధుల చీకటి బ్రతుకును అనుభవించిన వాడు కావడం వలన రమాకాంత్కు ఒక మార్గాన్ని చూపించాడు. వికలాంగుల పునరావాసం మరియు శిక్షణ అనే సంస్థకు డైరెక్టర్ అయిన జె వీరాస్వామి దగ్గరికి వెళ్ళి సిఫార్సు లెటర్ తెచ్చినట్లయితే హెడ్ మాస్టర్ తప్పక చేర్చుకుంటాడని చెప్పారు. రమాకాంత్కు ఆ మాట ఎడారిలో ఒయాసిస్ వలె, బాటసారికి వృక్షఛాయ వలె కనిపించింది. కానీ తనకు హైదరాబాదులో ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగి కూడా తెలియదు. వారి నుండి సిఫార్సు లెటర్ తేవడం ఎలా అనుకున్నాడు కొంచెం నిరాశగా. అటువంటి సమయంలో వేణు గ్రామానికి చెందిన దేవసహాయం అనే దళిత కుటుంబానికి చెందినవాడు జ్ఞాపకం వచ్చాడు. అతడు కొంత చదువుకొని క్రైస్తవ మత ప్రభావానికి లోనై హైదరాబాద్లోని అమీర్పేటలో క్రైస్తవ పాఠశాలను స్థాపించి హాస్టల్ వసతిని కూడా కల్పించుకున్నాడు. అతడు సహృదయుడు.
తన గ్రామంలోని దళిత విద్యార్థులకు హాస్టల్ వసతి ఉచితంగా కల్పించి చదువు చెప్పించాడు. కానీ దాన్ని ఎవరూ సద్వినియోగపరచుకోలేదు. దేవసహాయం మంచివాడు. తనకు తోచిన సహాయం తన ఊరి వారికి చేయడం మహద్భాగ్యంగా
భావిస్తాడు. అందుకే తన స్వగ్రామానికి చెందిన రమాకాంత్ కలవగానే ఎంతో సంతోషించాడు. అప్పుడు తనకు జే వీరాస్వామి సిఫార్సు లేఖ అవసరమని, తన బాబు జీవితానికి అది బంగారు బాటను వేస్తుందని చెప్పుకొని అర్థించాడు. దేవసహాయం హైదరాబాద్ విషయాలు తెలిసినవాడు కనుక వికలాంగుల పునరావాసం మరియు శిక్షణ సంస్థ డైరెక్టర్ వీరాస్వామి దగ్గరకు రమాకాంత్ను తీసుకువెళ్ళి విషయాన్ని వివరించి సిఫార్సు లేఖను రమాకాంత్కు ఇప్పించాడు. రమాకాంత్ ఆనందానికి అవధులు లేవు. కనుల నుండి ఆనంద బాష్పాలు జలజలారాలాయి. తండ్రి ఆనందంతో చెప్పిన వార్త చేయని నేరానికి న్యాయమూర్తి జైలు శిక్ష విధించినట్లు అనిపించింది వేణుకు. బాధతో కృంగిపోయాడు. అశ్రునయనాలతో ఉండిపోయాడు. అంతా ముగిసిపోయింది. తన ఆనందపు క్షణాలు అంతరించాయి. ఊహాసుందరి శారద తనకెడబాటు తప్పదనిపించింది. ఊహల పల్లకీలు వెలవెలబోతాయి. బంగ్లాపై గదులు చిన్నబోతాయి. క్షణకాలం జీవితమంతా శూన్యం అనిపించింది. కాలం ఆగక కదులుతూనే ఉంది. జైల్లోకి తనను నెట్టేస్తూనే ఉంది. అల్లరి ప్రపంచంలోకి, అంధుల ప్రపంచంలోకి గెంటేస్తూనే ఉంది. ఇవేవి నివారింపలేనివని అనుకున్నాడు వేణు. మరునాడు 10 గంటల వరకు అంధుల పాఠశాలకు చేరుకున్నారు రమాకాంత్, వేణు. సిఫారసు లేఖ చూడగానే హెడ్ మాస్టర్ షేరియర్ కౌజీ అడ్మిషన్ ఇచ్చారు. వెంకటరెడ్డి సార్ దగ్గర అప్లికేషన్ ఫారం పూర్తి చేసి అప్లికేషన్ స్లిప్ తీసుకొని హాస్టల్ వార్డెన్ కూడా చూపించాడు. అంతటితో స్కూల్ అడ్మిషన్ పూర్తయింది. వేణును తన వెంట ఇంటికి తీసుకువెళ్తానని వార్డెన్కి చెప్తే ఇక్కడే ఉంచమని, కావలసిన పెట్టే బెడలు తీసుకురమ్మని చెప్పాడు వార్డెన్. అతని మాట చండశాసనం వలె వినిపించింది వేణుకు. కానీ దానికి తలవంచక తప్పలేదు. కొంతసేపు వేణును తండ్రి హోటల్కు తీసుకుని పోయి కేకులు, బిస్కెట్లు తినిపించాడు. కానీ అవి తనకెంత ఇష్టమైనా హాస్టల్లో చేర్పించినందుకు ఇష్టంగా తినలేకపోయాడు వేణు. మళ్ళీ హాస్టల్ వార్డెన్ను కలిసి వేణును ఒప్పజెప్పాడు. అప్పుడు వార్డెన్ మొదటి తరగతి చదువుతున్న ప్రకాష్ అనే పిల్లవాడిని పిలిచి వేణును ఒప్పగించాడు. ఈ వేణు అలవాటు పడే వరకు నీది బాధ్యత, నీ దగ్గరే పడుకుంటాడని గట్టిగా చెప్పాడు వార్డెన్. ప్రకాష్ వేణు చేయి పట్టుకుని తీసుకుపోయాడు. వేణు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి, ముచ్చెమటలు పోశాయి. రాను పో అని చేయి విదిలించుకొని చెప్పాలని ఉంది. కానీ పెదవులు పెగలలేదు, గొంతు పలకలేదు. వేణు స్థితి తండ్రికి బాగా తెలుసు. కానీ ఏం చేయగలడు? ఇన్నాళ్ళు ఈ అపారమైన వాత్సల్యం వల్లనే తన బాబును స్కూల్లో చేర్పించక అన్యాయం చేశాను. ఇక ముందు కొన్ని ప్రయోజనాల కొరకు కఠినంగా ఉండక తప్పదనుకున్నాడు రమాకాంత్. మొదట తానే హృదయాన్ని పదిలపరుచుకోవాలి, ఇతరులకు ధైర్యం చెప్పాలని నిర్ణయించుకొని వేణును కొంత దూరం తీసుకుపోయి ఒక బండరాయి మీద కూర్చుండబెట్టాడు. నీకేం భయం లేదు, 2-3 రోజుల్లో నీకు కావలసినవన్నీ తీసుకొని అమ్మను తోలుకొని వస్తా. ప్రకాష్ మంచివాడు, నీకు అన్ని విధాలా సహాయం చేస్తాడు. ఇక్కడ అందరిలాగే ఆడుకోవచ్చు, పాడుకోవచ్చు. తండ్రి ప్రేమతో చెప్తుంటే మౌనంగా అయిష్టంగా ఉన్నాడు వేణు. అప్రయత్నంగా తండ్రి కళ్ళల్లోంచి 2 కన్నీటి చుక్కలు వేణు తలపై జారిపడ్డాయి. వేణు మనసు కరిగిపోయింది. తల్లి రాగాలు తీస్తూ ఏడ్చి ఎన్ని కన్నీటి బిందువులు నేలరాల్చినా అతని మనసు చలించేది కాదు. కానీ తండ్రి అశ్రుబిందు ఒక్కటి అతని హృదయాన్ని ద్రవింపచేసి చదువుకోవాలన్న పట్టుదలకు బీజం వేసింది. తండ్రి మాటలు నిజం చేయాలన్న కోరిక బలపడింది. తర్వాత ఏం మాట్లాడలేదు వేణు, నిశ్శబ్దంగా ఉండిపోయాడు. రమాకాంత్ తన కొడుకును ప్రకాష్ గొప్ప చెప్పి వెళ్ళిపోయాడు. ప్రకాష్ వేణును తన మిత్రులకు పరిచయం చేస్తున్నాడు. కొందరు మన స్కూల్లో కొత్త అబ్బాయి చేరాడని చాటింపు వేస్తున్నారు. ఆసక్తి గల వారు వచ్చి వేణును ముట్టుకొని తడిమి తడిమి చూస్తున్నారు. ఊరు పేరు అడుగుతున్నారు. అతని చుట్టూ ఊపిరి సలపకుండా మోగుతున్నారు. వరుసగా ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. వేణు మాట్లాడితే కంఠస్వరం వినాలన్నది వారి కోరిక. అందులకు ఎదుటివారిని గుర్తించడానికి స్పర్శ, వినికిడి ప్రధానం కదా. ఆ రెండింటి ద్వారా ప్రపంచాన్ని చూడగలుగుతున్నారు, దానితోనే నడవగలుగుతున్నారు, తమ కంఠస్వరాలతో శాసింపగలుగుతున్నారు. వారి ఆప్యాయత, ఆత్మీయత గొప్పవి. కానీ వేణుకు అదంతా వింతగా తోచింది. క్రూర మృగాలు తన చుట్టూ చేరి చిత్రవద చేస్తున్నట్లు అనిపించింది. వారికి దూరంగా స్వేచ్ఛా వాతావరణంలోకి పారిపోవాలనిపించింది. కానీ తన కాళ్లకు చేతులకు కట్లు గట్టిగా బిగించబడ్డాయి. అక్కడి నుండి గజం దూరమైన కదలలేని స్థితి. వేణు వివరాలు తెలిసిన ప్రకాష్ వేణుకన్నా చిన్నవాడు, 1వ తరగతి చదువుతున్నాడు. మహబూబ్ నగర్ జిల్లాకు చెందినవాడు. మిత్రులతో కలిసిమెలిసి ఉంటాడు. సూర్యుడు అస్తమించాడు. 6 గంటలకు రాత్రి భోజనపు గంట కొట్టారు. వేణును చేయి పట్టుకొని నల్లా దగ్గరికి తీసుకుపోయాడు ప్రకాష్. అక్కడ వరుస క్రమంగా చేతులు కడుక్కోవాలి. నల్లా దగ్గరికి వచ్చేటప్పటికి 5 నిమిషాలు పట్టింది. ఆ తర్వాత ప్రార్థన, తర్వాత చెక్కలతో చేయబడిన జాలి గదిలోనికి వెళ్ళి కూర్చున్నారు. అందరికీ విద్యార్థుల పేర్లు గల అల్యూమినియం ప్లేట్లను అన్నం కూరలతో పనివాళ్లు పిలిచినప్పుడు చేయి లేపితే తెచ్చి పెడతారు. తర్వాత కావలసిన వాళ్ళకు చారు మాత్రమే పోస్తారు. వేణు ప్రకాష్తో కలిసి తింటున్నాడు. కూరలు చారు ఇంట్లో వలె రుచిగా లేదు. అన్నం కూడా దొడ్డు బియ్యంతో వండింది. వేణుకు కష్టం అనిపించింది. మనసు కలుక్కుమన్నది. తన తండ్రి నిర్ణయాలపై కోపం వచ్చింది. వారు స్వర్గంలో ఉండి తనను నరకంలోకి త్రోసివేసినట్లయింది. అది ఒక్క రోజులో తీరేది కాదు. ఏదో రాజీ పడడానికి ప్రతిరోజు తను హాస్టల్లో ఉన్నంత కాలం ఈ కష్టాలు తప్పను అని అనుకున్నాడు. ఇంట్లో కమ్మని పెరుగు 2 పూటల అన్నంతో తినేవాడు. ఇక్కడ ఆ మాటే వినపడదు. పలచని చారునే పెరుగు మజ్జిగ అని అనుకుంటూ తినాలి.
మొదటి రోజు భోజనం ఏదో విధంగా ముగించాడు. తర్వాత చేయి కడుక్కోవడానికి కూడా వరుసలో నిలబడాలి. నల్లా కూడా సన్నగా వస్తుంది. ఆ వరుసలోనే చెలోక్తులు, హాస్యోక్తులు, నవ్వులతో గడిపేవారు. ఇంట్లో ఈ బాధలేవీ లేవు. సులభంగా సునాయాసంగా తనకిష్టమైన పనులను వేణు స్వయంగా చేసుకునేవాడు. ప్రకాష్ సహాయంతో మూత్రశాలలు, బాత్రూములు తెలుసుకున్నాడు. రాత్రి అయింది. ప్రకాష్ పెట్టే దగ్గరలోనే జంపఖాన పరవగా అతని పక్కనే పడుకున్నాడు వేణు. నిజానికి వారిదొక గది కాదు, తలుపులు లేవు. కార్లు పెట్టుకునే గ్యారేజీ ఇనుపరేకులతో చేయబడి ఉన్నది పాటకు. అది ఎప్పుడు తెరిచి ఉంటుంది. మూడు వైపులా గోడలకు ఆనుకొని తమ పెట్టెలను వాటిపైన కానీ ముందు కానీ బెడ్డింగులను పెట్టుకునేవారు. అక్కడే వారు పడుకునే స్థలం. మంచాల పద్ధతి అసలే లేదు. పై తరగతుల వారు ఉండడానికి మంచి గదులను ఇచ్చేవారు. పెట్టే బెడ్డింగుల పద్ధతి మాత్రం ఒకటే. కొందరు పెద్దవారు ఆధిపత్యం చెలాయించేవారు. 10, 11 తరగతుల వారు క్లాస్ రూములను కూడా పడుకోవడానికి ఉపయోగించుకునేవారు. పెద్దవారి గదులు శుభ్రంగాను, చిన్నపిల్లల గదులు అపరిశుభ్రంగా, అస్తవ్యస్తంగా, దుర్వాసనతో కూడి బాధను కలిగించేవి. చిన్నపిల్లలు కావడం వలన ముఖాలు స్నానాలు సరిగా చేసేవారు కాదు. ఆ గదులు కూడా కార్ల గ్యారేజ్లో ఉండడం వలన చాలా కష్టం అనిపించింది. అంతకన్నా వేరే మార్గం కనిపించలేదు. ప్రకాష్ వేసిన పడకలోనే పగలంతా అలసిపోయిన వేణు హాయిగా నిద్రపోయాడు. మధ్యరాత్రి మెలకువ వచ్చింది. అందరూ గాఢంగా నిద్రపోతున్నారు. నిశ్శబ్దపు నిషీధిలో కీచురాళ్ల రొద తప్ప, రోడ్డుపై అప్పుడప్పుడు పోయే లారీల చప్పుడు తప్ప మరేమీ వినిపించడం లేదు. వేణుకు తల్లి జ్ఞాపకం వచ్చింది. ఆమె మెత్తని మాటలు గుర్తుకొచ్చాయి. నాన్న వెళ్ళగానే ఆమె కళ్ళు తన కోసం వెతుకుతాయి. ఆమె పెదవులు బాబు ఏడని అడుగుతాయి. అప్పుడు తండ్రి అంతా బాగానే ఉంది, వాడని అక్కడే ఉంచమన్నాడు కనుక వేణుని అక్కడనే ఉంచాను. ఒక అబ్బాయి వేణుకు అలవాటు అయ్యే వరకు అన్నీ చూస్తానన్నాడు. చూపులేని వారు చదువుకుంటే ఉద్యోగాలు చేయవచ్చునని, ఆ విషయం వెంకటరెడ్డి సార్ను చూసి తెలుసుకున్నానని, జరిగిన సంగతులను, వేణు భవిష్యత్తును, చదువు తీర్చిదిద్దే విషయాలను చెప్పి సరళమ్మ దిగులును కొంతవరకు తగ్గించే ప్రయత్నం చేస్తాడు. అమ్మ మౌనం వహిస్తుంది. పిల్లలు ఏమీ మాట్లాడరు. ఊహా ప్రేయసి శారద 100 మైళ్ళ దూరాన్ని దాటి వచ్చి మృదువుగా పలకరించి నన్ను మర్చిపోకు సుమా అన్నట్టు అనిపించింది వేణుకు. గత జీవితపు స్మృతులు మనోఫలకంపై ఒక్కొక్కటే కదిలిపోతున్నాయి. తెల్లవారుజామున నిద్ర పట్టింది. మేల్కొనేసరికి బాగా పొద్దెక్కింది. ప్రకాష్ పక్కన లేడు. ఏం చేయాలో ఎట్లా వెళ్ళాలో తెలియదు. అంతా అయోమయంగా ఉంది, అసహనంగా ఉంది. ఎంత ప్రయత్నించినా ఒకరోజుతో దారి అలవాటు కాదు. బాత్రూంలో నల్లాలు ఉండే చోట్లు తెలియదు. కనీసం స్వేచ్ఛగా తిరగడానికి వారమైనా పడుతుంది. అప్పటి వరకు ప్రకాష్ దయాదాక్షిణ్యాలపైన బతకవలసిందే అనుకున్నాడు బాధగా. ఇంతలో ఒక అబ్బాయి వేణు లేచిన శబ్దం పసిగట్టి చేయి పట్టి ప్రకాష్ దగ్గరకు తీసుకొని పోయాడు. అతని సహాయంతో కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి బయటకు వచ్చారు. వేణు కొత్త అబ్బాయి కనుక వరుస క్రమాన్ని పాటింపకపోవడం వలన తొందరగా పూర్తయింది. లేకపోతే గంటైనా వేచి చూడాల్సిందే, లేదా ఉదయమే ఎవరు లేవకముందైనా స్నానాలు ముగించుకోవాలి. పోటీ చాలా ఎక్కువ. 8:30కు కిచెన్ బెల్ కొట్టారు. 9 వరకు అది పూర్తి కావాలి. ఆ రోజుకు వేణు ఆలస్యంగా లేచినప్పటికీ కిచెన్ సమయానికి సిద్ధపడ్డాడు. మళ్ళీ అందరూ వరుసగా వరండాలో నిలబడి ప్రార్థన చేసి కూర్చున్నారు. టిఫిన్లో సాధారణంగా ఒక చపాతీ లావుపాటిది, దానికి తోడు పెసరపప్పు, మినపప్పు తరచుగా వస్తుంటాయి. మధ్య మధ్యన కిచిడి అంటే పెసరపప్పు బియ్యం ఉడకబెట్టిన అన్నం అన్నమాట. దానిలో పచ్చిపులుసు మాత్రమే పోసేవారు. ఆకలి బాధ వలన సంతోషంగా తినేవారు. ఎప్పుడైనా పై తరగతుల వారు చారులో పులుపు తక్కువైందనో, పప్పులో కారం లేదనో, కూరల్లో ఉప్పు ఎక్కువైందనో పనివారిని కోపగించుకునేవారు. తక్కిన పిల్లలు మాత్రం ఏ మాట్లాడకుండా తినేవారు. నిద్ర పొద్దెరగదని, ఆకలి రుచి ఎరగదని పెద్దలన్న మాటలు యథార్థం అనిపించింది వేణుకు. 9:30కు స్కూల్ బెల్ కొట్టారు. అందరూ స్కూల్ ముందు వైపుకొచ్చారు. వరదరాజులు అనే డ్రిల్ మాస్టర్ అందరినీ తరగతి క్రమంలో నిలబెట్టేవారు. అంధులు కావడం వలన డ్రిల్ మాస్టర్ సహకారము, సహనము ఎక్కువగా ఉండేది. ఇంకొక టీచర్ డిఎం రావు మేడం పిల్లలను బాగా ప్రేమతో చూసేది. మంచి అనుభవజ్ఞురాలు, నడువయస్కురాలు కావడం వలన పిల్లలందరికీ మాతృప్రేమను పంచేది. తమ తమ కష్టాలను, మనసులోని బాధను, తమకు కావలసిన వస్తువులను మేడంకు చెప్పుకునేవారు. ఆమె ఓపికగా పిల్లల సమస్యలను, కోరికలను వినేది. ఓర్పుగా నేర్పుగా సమాధానాలను చెప్పుతూ బుజ్జగించి లాలించేది. తల్లి వలె బెదిరించి కేకలేసి మొట్టికాయలు కొట్టేది. ఆమె మాటలు అందరికీ ముత్యాల మూటలయ్యాయి. తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బులను మేడంకి ఇచ్చేవారు. అలాగే తల్లిదండ్రులు తమ పిల్లల అవసరాల కొరకు కొంత డబ్బు ఉంచేవారు. కష్టం అనుకోకుండా వాటిని నోట్బుక్లో రాసుకునేది. అంతేకాదు, విద్యార్థులు తమ తల్లిదండ్రులకు ఆమె చేతనే ఉత్తరాలు రాయించుకునేవారు. తల్లిదండ్రులు రాసిన ఉత్తరాలను కూడా మేడమే చదివేది. చాలామంది చిరునామాలు ఆ టీచర్ దగ్గర ఉండేవి. ఎవరికైనా జ్వరం వచ్చినప్పుడు వారికి కావలసిన మందులను తెచ్చిపెట్టేది. స్కూల్ సమయంలోనే కాదు, అవసరమైతే ఆ తర్వాత కూడా విద్యార్థులతో గడిపి బాగోగులను చూసేది. ఒక్క మాటలో చెప్పాలంటే విద్యార్థులందరికీ ఆమె ఆత్మ బంధువు, తల్లి కాని తల్లి. స్కూల్ ప్రార్థన మొదలైంది. వందే మాతరం గానాలాపన, ఆ తర్వాత మా తెలుగు తల్లికి మల్లెపూ దండ, చివరకు జనగణమన వంటి జాతీయ గీతాలు పాడేవారు. పిల్లల చేత ప్రతిజ్ఞ, భారతదేశం నా మాతృభూమి అనేది తెలుగులో, ఇంగ్లీష్లో కూడా చెప్పించేవారు. ఆ తర్వాత ఏదైనా వార్తాపత్రికలలోని నిత్య విశేషాలను, క్రమశిక్షణ, ఆరోగ్య, నీతి, ధర్మాలకు సంబంధించిన విషయాలను, స్కూల్కు సంబంధించిన అంశాలను వెంకటరెడ్డి సార్ తెలుగు భాషలో
షేరియర్ కౌర్ హిందీలో చెప్పేవారు. తర్వాత తరగతి క్రమంగా పెద్ద తరగతుల వారు ముందు, ఆ తర్వాత చిన్న తరగతుల వారు వెళ్ళేవారు. వేణు పాఠశాలకు వెళ్ళడం మొదటిసారి కాదు. చిన్నప్పుడు అక్కయ్యలతో వెళ్ళి తరగతుల్లో వారి పక్కన కూర్చుండేవాడు. కానీ తానెప్పుడు తనకు సంబంధించిన తరగతిలో కూర్చుంటున్నాడు. అప్పుడు కేవలం సరదా కొరకు వెళ్ళినా ఇప్పుడు మాత్రం విజ్ఞానం కొరకు పాఠశాలకు వచ్చాడు. వేణుకంతా భయం భయంగా ఉంది, అయిష్టంగా ఉంది. మొదటి పీరియడ్లో సరోజిని టీచర్ వచ్చారు. అందరూ విద్యార్థులు లేచి నమస్కారం టీచర్ అని ఏకకంఠంతో చెప్పారు. టీచర్ కూర్చోమంది. ప్రకాష్ పక్కనే వేణు కూర్చున్నాడు. అతడు ఏది చేస్తే వేణు అదే చేస్తున్నాడు. వెంటనే ప్రకాష్ వేణును టీచర్కు పరిచయం చేశాడు. ఆమె దగ్గరకు రమ్మని పిలిచి ఊరు, పేరు, తల్లిదండ్రుల వివరాలను అడిగి తెలుసుకుంది. వేణు భయం భయంగా సమాధానాలు చెప్పాడు. త్వర త్వరగా అక్షరాలను నేర్చుకోమంది. సరేనన్నాడు వేణు. సరోజిని టీచర్ కంఠం వేణుకు కోకిల వలె వినిపించింది. ఆకర్షణీయంగా, ఆత్మీయంగా తోచింది. ఫ్రాయిడ్ చెప్పినట్లు వ్యతిరేక లైంగిక ఆకర్షణ కావచ్చు. పైగా అతడు తల్లి, అక్కయ్య కంఠస్వరాలు తప్ప మరెవరితో ఎక్కువగా మాట్లాడలేదు. రేడియోలో విభిన్నమైన కంఠస్వరాలను విన్నాడు. టీచర్ ఒక్కొక్కరిని లేపి నేర్చుకున్న అక్షరాలు చెప్పమంది. వారిలో కొందరు మంచినీళ్లు తాగినట్లు గడగడా చెప్తున్నారు. వారు చెప్పడంలో ఏదో ఒక ప్రత్యేకత అనిపించింది. తనకింతకు ముందే తెలుగు అక్షరాలన్నీ పలకపై పెట్టిస్తే బలపంతో దిద్ది కొద్ది చూపుతో అక్షరాలన్నీ నేర్చుకున్నాడు. ఇక్కడ దిద్దడం లేదు. 1 2 3 అంకెలతో అక్షరాలను చెప్తున్నారు. వేణుకు ఇంకా అంధులకుండే ప్రత్యేక లిపి గురించి తెలియదు. అందువల్ల వారు చదివే అక్షరాలు, టీచర్ చెప్పే అంకెల అక్షరాలు వింత వింతగా తోచాయి. ఆ తర్వాత రెండవ పీరియడ్లో ఎవరూ రాలేదు కనుక ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు ప్రకాష్ వేణు చేయి దగ్గర ఒక దళసరి పేపర్ను పెట్టి దానిపై వేళ్లతో తడిమి చూడమన్నాడు. వేణు అతడు చెప్పినట్లే కాగితంపై ఉబ్బెత్తుగా ఉండే చుక్కలను తడిమి చూశాడు. అవి వరుసగా క్రమ పద్ధతిలో ఉన్నాయి. వేణుకి ఏమీ అర్థం కాలేదు. అయోమయంగా గజిబిజిగా ఉన్నాయి. దాన్ని తాను నేర్చుకోగలడా? చదువుకోగలడా? చదవగలడా? అసాధ్యమేమో అనిపించింది.